ఈరోజు మా ఇంట్లో మసాలా పెరుగు CURRY చేస్తున్నామండి. ఇది ఎందుకంటే ఎప్పుడైనా సింపుల్గా ఫ్రైడ్ రైస్ చేసినా, ఏదైనా రైస్తో కొంచెం మసాలా CURRY లాగా తినాలి అనిపిస్తే బెస్ట్ ఆప్షన్ అనమాట. చపాతీతో బాగుంటుంది, జొన్న రొట్టెతో కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే, నేను అర లీటర్ పెరుగు తీసుకున్నాను. ఒక ప్యాకెట్ పెరుగు ఇందులో వేసాను. ఇందులో కాస్త పసుపు వేయండి. ఇది ఎవరెస్ట్ గరం మసాలా. మీ దగ్గర ఏ గరం మసాలా ఉంటే ఆ గరం మసాలా యూస్ చేసుకోండి. అలాగే ఒక స్పూన్ కారం, పచ్చిమిర్చి వేస్తాం, అలాగే కారం కూడా వేయాలి. ఒక స్పూన్ ధనియాల పొడి, పెరుగుకి సరిపడా ఉప్పు ఇందులోనే వేసేసుకోవాలి. వేసి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి మొత్తం. ఉండలు ఉండలుగా పెరుగు ఉండకూడదు. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో ఒక స్పూన్ శనగపిండి, ఇది ఇంట్లో పట్టించిన శనగపిండి అనమాట, ఒక స్పూన్ సరిపోతుంది. ముందే శనగపిండి వేస్తే ఉండలు కట్టేస్తుంది. అన్నీ కలిపిన తర్వాతనే ఇప్పుడు శనగపిండి వేస్తే థిక్గా వస్తుంది అనమాట, గ్రేవీ టైప్లో వస్తుంది. అసలు ఉండలు లేకుండా శనగపిండిని మొత్తం మిక్స్ చేసేయాలి. ఫస్ట్ పెరుగు నీళ్ళ రెడీ చేసి పెట్టేసుకుంటే పని ఈజీగా అయిపోతుంది. Yes, done. So ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద ప్యాన్ పెట్టి కొంచెం నూనె వేసుకుందాం. నూనె వేడెక్కాక ఒక బిర్యానీ ఆకు, ఒక మూడు యాలకులు, లవంగాలు, కాస్త సాజీర వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు వేసేయండి. ఇవన్నీ నూనెలో మంచిగా వేగాలి. ఉల్లిపాయలు కాస్త కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. ఉల్లిపాయ వేగిన తర్వాత ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. మరీ ఎక్కువ వేసుకున్నా ఇందులోకి బాగుండదు. పెరుగులో కొంచెం పసుపు వేసాను, ఇందులో కూడా కాస్త పసుపు. నేను ఎందుకో ఎక్కువ పసుపు వేస్తాను. ఇలా అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఇప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకున్న పెరుగు మిశ్రమం ఉంది కదా, దాన్ని మళ్ళీ ఒక్కసారి ఇలా మిక్స్ చేసి ఇందులో డైరెక్ట్గా వేసేయడమే.
కొంచెం జస్ట్ వాటర్ ఇలా కడిగి వేస్తున్నాను అంతే. మొత్తం చిక్కటి పెరిగే వేసేసుకోవాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. వన్స్ ఉడకడం స్టార్ట్ అయిందంటే ఇంకా కలుపుతూనే ఉండాలి, లేదంటే గడ్డ కట్టేస్తుంది, ఉండలుండలుగా వచ్చేస్తుంది. అలా రాకుండా మంచిగా మిక్స్ చేస్తూ ఉండాలి. శనగపిండి వేసాం కాబట్టి తిక్కగా వస్తుంది మంచిగా, టేస్ట్ కూడా బాగుంటుంది. ఫస్ట్ మనకి ఇలా పల్చగా ఉంటుంది, బాగా ఉడికిన తర్వాత మనకి థిక్ గ్రేవీ అవుతుంది. నూనె పైకి తేలేంత వరకు మనం ఇంకా ఉడికించుకోవడమే. ఇందులో వేయాల్సినవన్నీ వేసేసాము, జస్ట్ ఇంకా ఉడకడం ఒకటే మనకి బాకీ ఉందన్నమాట. ఇలా కలుపుతూనే ఉండాలి. వన్స్ ఉడకడం స్టార్ట్ అయితే ఇంకా కలపాల్సిన అవసరం ఏం లేదు. జస్ట్ ఇప్పుడు మూత పెట్టేసి కొంచెం చిన్న మంట పెట్టి నూనె పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పు కారం మీకు సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే అన్ని పర్ఫెక్ట్గా వేసాను. ఇలా నూనె పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేస్తే సరిపోతుంది, అంతే. ఒక్కసారి మిక్స్ చేసేసుకుందాం. మూత పెట్టి కుక్ చేసుకోవడం బెటర్ అండి, లేదంటే పైన అంతా తుల్లుతూ ఉంటుంది. సో మనం పైన మూత పెట్టేసి కుక్ చేసుకుంటే ఇంకా బయట పడకుండా ఉంటుందన్నమాట. ఇదిగోండి మూతకంతా ఇలా అవుతుంది. సరే, ఇక్కడ మసాలా పెరుగు రెడీ అయిపోయింది. బౌల్లోకి తీసుకుందాం రండి. ఇదిగోండి, ఆహా మసాలా పెరుగు అద్దిరిపోయింది. ఇదిగో చిట్టి తల్లి వచ్చింది. ఎలా ఉంది? అట్లుంది దీని కథ. రండి. ఇది సింపుల్ పులావ్తో పాటు లేదా పుల్కాతో చాలా చాలా రుచిగా ఉంటుందండి. పైనుండి కొత్తిమీరతో గార్నిష్, అంతే. అద్దిరిపోయే మసాలా పెరుగు రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్కి రండి, మాట్లాడుకుందాం. చలో మరి ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. బాయ్ బాయ్ చెప్పు బేటా.
బాయ్.